రెండు వేల ఇరవై నాలుగులో railway ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. railway ఉద్యోగాల చరిత్రలో రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో వెయ్యికి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా R R B N T P C, group D, R P F technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, railway ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: nine one eight two six nine zero one four three.
Hi hello welcome back to our channel Mallam Creations. So friends, ఈ రోజు గ్రూప్ డి కి సంబంధించి అసలు ఏమేం పోస్టులు ఉంటాయి, job profile అనేది ఏ విధంగా ఉంటుంది, ఇందులో ఏ పోస్టులకు ఎక్కువగా ఫిజికల్ వర్క్ ఉంటుంది, ఏ పోస్టులకు తక్కువగా మెంటల్ వర్క్ ఉంటుంది, ఏంటి అనేది కూడా కంప్లీట్ గా ప్రతి పోస్ట్ గురించి అయితే చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు నుంచి railway ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే వస్తాయి. అయితే దీనికంటే ముందుగా మనము railway group D ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి, అసలు పోస్టులు ఎన్ని రకాలు ఉండడం ఏంటి అని అంటే చాలా మందికి అసలు కొంతమంది ఎట్లా అడుగుతా ఉంటారు అంటే railway లో ఈ పోస్టులు ఉన్నాయట rrb అంటారు, కొంతమంది గ్రూప్ డి అంటారు. అసలు గ్రూప్ డిలో అంటే ఏంటిది, దాంట్లో ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అని కూడా కంప్లీట్ గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది పద్నాలుగు కేటగిరీస్ ఉంటాయండి. ఇందులో గ్రూప్ డిలో పద్నాలుగు కేటగిరీస్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి అసిస్టెంట్ ఎస్ఎన్టీ, అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు ఇట్లలో చెప్పిన ఇంకా రెండు ఉంటాయి. ఏంటిది, మన స్టోర్ కీపర్ సంబంధించి కానీ హాస్పిటల్ అటెండెంట్ కానీ. కాకపోతే ఈ రెండు పోస్టులు అనేటివి ఈ నోటిఫికేషన్ లో పోస్టులు లేనందువల్ల వాళ్ళు ఎంటర్ చేయలేదు. ఓవరాల్ గా సిక్స్టీన్ ఉంటాయి. అయితే ఇందులో ముందుగా వచ్చేసి first assistant S N T. Assistant S N T సంబంధించి సిగ్నల్ అండ్ టెలికాం సంబంధించి అసలు జాబ్ డ్యూటీ, జాబ్ రోల్ ఏ విధంగా ఉంటుందంటే మీకు ఇది ట్రాఫిక్ సంబంధించి ఉంటుందండి. సిగ్నలింగ్స్ ఏవైతే సిగ్నల్స్ ఉంటాయో వాటికి సంబంధించి వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా మీరు ఇక్కడ ఈ ఎస్ఎన్టీ వచ్చిన వాళ్ళకి ఏంటి అంటే ఒకటి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబిలిటీగా ఉండాలి. ఎస్, ఏ టైంలో పిలిస్తే ఆ టైంలో మీరు పోయేటట్టుగా ఉండాలి. అది ఎస్ఎన్టీ డ్యూటీ అనేది. అంటే వర్క్ ఉంటది, ఉండదని కాదు, ఒకవేళ లేనప్పుడు కూడా మీరు ఆ సరౌండింగ్స్ లో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అసిస్టెంట్ ఎస్ఎన్టీ సంబంధించి. ఇంకోటి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఏమొస్తుంది అంటే అసలు ఏ విధంగా మీరు ఈ కేటగిరీ సంబంధించి ఎట్లా పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోవాలో చెప్తా. ఎందుకనంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పోస్ట్ ప్రిఫరెన్స్ హైయెస్ట్ మార్కులు వచ్చి పోస్ట్ ప్రిఫరెన్స్ రాంగ్ పెట్టుకొని ఇవాళ చాలా మంది వేరే వేరే జాబ్స్ కూడా చేయడం జరుగుతుంది, ఫిజికల్ గా వర్క్ ఉన్న జాబ్స్. సో కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండేది. అందుకోసం చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియో చాలా చాలా యూస్ఫుల్ వీడియో, ఎందుకంటే జనవరి ట్వంటీ థర్డ్ నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. దానికంటే ముందుకు జాబ్ అసలు ఏ విధంగా ప్రొఫైల్ ఉంటుంది అనేది తెలుసుకోవాలి. ఇంకోటి మన ఈ గ్రూప్ డికి సంబంధించి హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అయితే మన Mallam Creations యాప్ లో తీసుకురావడం జరిగింది. ఎవరైనా తీసుకుని వాళ్ళు ఉంటే తీసుకోండి, చాలా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది. అందులో మీరు ఏ విధంగా చదవాలి, ఏమేం బుక్స్ చదవాలి, ఏమేం కోచింగ్ తీసుకోవాలి, నెక్స్ట్ ప్రతి వారం ఏం చదవాలి, ఆ వారానికి సంబంధించి ఏం టెస్టులు రాయాలి, ఎట్లా ఏంటి అనేది కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఉంటది. మొత్తం పద్నాలుగు టెస్టులు ఉంటాయి, మూడు గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఒకటి మెగా గ్రాండ్ టెస్ట్ ఉంటది. ఆ మెగా గ్రాండ్ టెస్ట్ లో మీకు లాస్ట్ రోజు ఎగ్జామ్ రాస్తే అందులో ప్రైజెస్ కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ కనుక మీరు బ్లైండ్ గా గుడ్డిగా మీరు తీసుకోండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ఫుల్ గా ఉంటది. సో కాబట్టి ఒకసారి మన బయోలో Mallam Creations యాప్ అని ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. Especially group D serious aspirants మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అంత బాగుంటుంది కోర్స్ అయితే. అది దానికి సంబంధించి. ఇక నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ వర్క్ షాప్ అండి.
ఎస్, అసిస్టెంట్ వర్క్ షాప్ సంబంధించి మెకానికల్ డిపార్ట్మెంట్ ఇది వచ్చేసి, ఇది మెయిన్ గా మనకు వర్క్ సంబంధించి ఒకే దగ్గర వర్క్ షాప్ సంబంధించి ఉంటుంది. అంటే దాంట్లోనే మనకు అవి ఇవి ట్రే ఈ బోగిలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి చేయాల్సి ఉంటుంది, ఎక్కడ కూడా తిరగాల్సిన పని అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ బ్రిడ్జ్. మీకు తెలిసే ఉంటది అసిస్టెంట్ బ్రిడ్జ్ అంటే ఏంటిదంటే, ఇప్పుడు కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కానీ లేకపోతే గవర్నమెంట్ సంబంధించి రిలేటెడ్ ఏమైనా బ్రిడ్జెస్ ఉంటాయి ఉంటాయి కదా, ఆ బ్రిడ్జెస్ లో ఒకరు ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఈ విధంగా ఒకరు ఒకరొకరిని ఇక్కడ బ్రిడ్జ్ అసిస్టెంట్ బ్రిడ్జెస్ అయితే వాళ్ళని అక్కడే అలాట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అలాట్ చేస్తారు అని అంటే, ఈ ఏవైతే ట్రైన్ సంబంధించి పోతూ ఉంటే వస్తూ ఉంటే అక్కడ ట్రాక్లకు సంబంధించి సూపర్వైజ్ చేయడం కోసం ఆ బ్రిడ్జ్ అనేది ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంటుంది, ఏదైనా ఇష్యూస్ వస్తున్నాయా పోయినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ అని చూసుకోవడం కోసము అసిస్టెంట్ బ్రిడ్జ్ అనేది వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ జాబ్ డ్యూటీ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ ఉంటుంది ప్రతి వాళ్ళకు కూడా. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్ అని, క్యారేజ్ అండ్ వ్యాగన్ సంబంధించి మెకానికల్. ఇది వచ్చేసి మనకు క్యారేజ్ అండ్ సంబంధించి ఇక్కడ సికింద్రాబాద్ లో ఉంది, అంటే ఇక్కడ లాలగూడలో ఉంది, నెక్స్ట్ కాజీపేటలో ఉంది. ఇక్కడ ఇక్కడ అంటే ఒక ట్రై సిటీస్ సంబంధించి మెయిన్ మెయిన్ సిటీస్ లోనే ఉండడం జరిగింది. ఇదైతే కంప్లీట్ గా కంప్లీట్ ఒక షెడ్ లోనే ఉంటుంది వర్క్ అనేది, అంటే ఇక్కడనే ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాజీపేటలో వచ్చింది అనుకోండి, కాజీపేటలోనే వర్క్ చేయాలి, అక్కడే ఉంటుంది. నెక్స్ట్ సికింద్రాబాద్ సంబంధించి లాలాగూడలో ఇక్కడ ఇక్కడ వస్తే ఇక్కడనే చేయాల్సి ఉంటుంది, మీరు ఎక్కడ కూడా పోవాల్సిన పని లేదు. జస్ట్ మీరు ఆఫీస్ కనుక ఎట్లా పోతారో అట్లా పోయి అక్కడ చేసి వర్క్ చేస్తే వచ్చే సరిపోతుంది. పెద్దగా వర్క్ కూడా ఏముండదు, కొంచెం బెటర్ పోస్ట్ అని చెప్పొచ్చు ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్ సంబంధించండి. అంటే ఏవైతే ట్రైన్ కి సంబంధించి బోగీలు ఏవైతే ఉంటాయో వాటి వ్యాగన్ సంబంధించి డీజిల్ సంబంధించి కానీ ఇంకా మిగతా మిగతా అంతా కూడా చెకప్ చేస్తారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్టీసీ ఉందనుకోండి, ప్రతిరోజు బస్సులు బయటకు వెళ్తా ఉంటే ముందు అవి షెడ్కి వెళ్ళి ఏం జరుగుతుంది, ఏమన్నా ఉన్నాయా ఇష్యూస్, ఏమన్నా ఉన్నాయా, ఇంజన్ ఇలాంటివి ఏమన్నా డీజిల్ సంబంధించి ఇలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎట్లా చూస్తారో సేమ్ యాజ్ యూజువల్ గా మన బోగీలకు సంబంధించి కూడా ప్రతి దాన్ని కూడా వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. ఇది లోకో షెడ్ అంటే ఇది కూడా ఒకే దగ్గర డ్యూటీ ఉంటుంది, ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటాయి. ఇక్కడ షిఫ్ట్ వైజ్ గా కూడా కొన్ని కొన్ని కూడా ఉండే అవకాశాలు. నైట్ డ్యూటీలు అయితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రైల్వేస్ అంటేనే నైట్ డ్యూటీస్ అండి. నైట్ డ్యూటీస్ ఖచ్చితంగా రైల్వేస్ లో ఉంటాయి, మీరు దీనికి ప్రిపేర్ అయ్యి ఉండండి. నెక్స్ట్ వచ్చేసి లోకో షెడ్ ఎలక్ట్రికల్. ఇది డీజిల్ సంబంధించి ఆల్మోస్ట్ సేమ్ వర్క్ ఉంటుంది. ఇక్కడ ఇది ఎలక్ట్రికల్ సంబంధించి ఇప్పుడు ఏవైతే బోగీలకు సంబంధించి ఎలక్ట్రికల్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ షెడ్ లో వీళ్ళు చెకప్ అనేది చేయడం జరుగుతుంది, ప్రతిరోజు ఉంటుంది వీళ్ళకైతే వర్క్. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ పీవే అంటే పర్మనెంట్ వే. పర్మనెంట్ వే అంటే ఇది ఏంటంటే లైక్ ట్రాక్ మెయింటైనర్ లెక్కనే అనుకోవచ్చు. వీళ్ళు కూడా పర్మనెంట్ గా అంటే ఒకరు వీళ్ళ వీళ్ళకి వీళ్ళ పైన ఒకరు సూపర్వైజ్ చేస్తా ఉంటారు. ఓకే మీరు ఈ రోజు ఈ వర్క్ ఇక్కడికి వెళ్ళండి, ఓకే ఈ రోజు ఇక్కడికి వెళ్ళండి అంటే ప్రతిరోజు ఒకే దగ్గర వీళ్ళ వర్క్ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటా ఉంటది. ఈ రోజు ఇక్కడ రేపు ఇక్కడ ఆ ఏరియాలో ఆ జోన్ సంబంధించి అక్కడక్కడ ఏ ఎక్కడైతే అలాట్ చేస్తారో అక్కడికి పోయి వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఇది పర్మనెంట్ వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన పోస్ట్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ టిఎల్ అండ్ ఏసీ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు ట్రైన్ లైటింగ్ సంబంధించి ఎయిర్ కండిషనర్ సంబంధించి ఇవి ఇది అంటే ఎక్కువ శాలరీ రైల్వేలో అత్యధికంగా శాలరీ ఏదైనా వస్తుంది, ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ థౌసండ్ వరకు వస్తుంది అని అంటే ఇది అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ అంటే ఏసీ. సో ఇక్కడ మీకు మీకు ఇక్కడే అయిపోతుంది, అర్థమైపోతుంది ట్రైన్ లైటింగ్ సంబంధించి. అండ్ ఇది ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అండి. అయితే ఇది ఏముంటుంది అని అంటే ట్రావెలింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు ట్రావెల్ చేయాలి అంటే ట్రైన్ తో పాటుగా మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ జోన్ ఉందనుకోండి, ట్రైన్ అనేది సికింద్రాబాద్ నుంచి బయలుదేరింది. సికింద్రాబాద్ నుంచి బయలుదేరి ఇటు ఇక్కడ మన ఆల్మోస్ట్ విజయవాడ కానీ ఇంకా కొంచెం కొంచెం దూరం పోతా ఉంటే ఎప్పుడైతే సికింద్రాబాద్ జోన్ అయితే క్లోజ్ అయిపోతుందో అక్కడి వరకు మీరు ట్రైన్ లోనే వెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఆ కండిషన్స్, ఎయిర్ కండిషన్స్ సంబంధించి అవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ అంటే మన జోనల్ వైజ్ గా ఆడికి పోయిన తర్వాత మీరు అక్కడ రిలీవ్ కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వేరే జోన్ కి వెళ్ళిపోయింది అనుకో ట్రైన్, అక్కడ నుంచి ఇంకో వేరే వాళ్ళు అయితే ఉంటారు. సో ట్రావెలింగ్ అలవెన్సెస్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అందువల్లనే మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అంటే almost sixty seventy thousand salary అయితే మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది Assistant T L and A C almost duties అనేది ఇట్లా పర్టికులర్ గా ఏం చెప్పలేము. ఇక్కడ నుంచి అక్కడ పోవాలి, మళ్ళీ ఆ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇక్కడ రావాలి. ఈ విధంగా డ్యూటీస్ అయితే ఉంటాయి. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ టీఆర్డి అండి. ఎస్, అసిస్టెంట్ టీఆర్డి సంబంధించి ఏముంటుంది అంటే వీళ్ళ వర్క్ వచ్చేసి ఓహెచ్ అండి, ఓవర్ హెడ్. అంటే ఓవర్ హెడ్ అంటే ఏంటిది బ్రదర్ అని అంటే మీరు ట్రైన్ వెళ్ళేటప్పుడు చూసారా, గమనించారా, పైన ఇట్లా ఉంటా ఉంటది, పైన ఇట్లా ఉండి దీనికి ఒకటి ఇట్లా ఉంటది, ఇట్లుండి ఇదేంటి అని అంటే పైన ఇట్లా తాకుతా ఉంటుంది చూడండి వైర్లు. ఆ వైర్లకు సంబంధించి అదంతా చెకప్ చేసేది ఎవరు అంటే అసిస్టెంట్ టీఆర్డి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళండి. ఆ వాటికి సంబంధించి చెక్ చేస్తారు. తర్వాత పక్కకు మన పోల్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉన్నాయా, ప్రతిరోజు లేవా అనేది వీళ్ళకి కూడా కొంచెం శాలరీ కూడా మంచిగా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ట్రావెల్ చేసుకుంటూ పోతూనే ఉండాలి, వీళ్ళకంటూ ఒక అంటే ఇంత దూరం నుంచి ఇంత వరకు అని వీళ్ళకి ఉంటుంది. ఆ నుంచి మధ్యలో వీళ్ళు చేసుకోవాల్సిన పని అయితే ఉంటుంది. సో ఇది అసిస్టెంట్ టీఆర్డి సంబంధించి వీళ్ళకి కూడా ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ అట్లా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి pointsman. Yes, R R B group D అంటేనే పాయింట్స్ మెన్, పాయింట్స్ మెన్ అంటేనే గ్రూప్ డి అన్నట్టుగా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే పాయింట్స్ మెన్ బి ట్రాఫిక్ సంబంధించి ఇక్కడ వచ్చే డిపార్ట్మెంటే డిఫరెంట్ అండి. మీరు మొత్తం అన్ని డిపార్ట్మెంట్ చూడండి, ఎలక్ట్రికల్, ఇంజనీరింగ్, మెకానికల్, డీజిల్ ఇట్లనే ఉంటుంది. కానీ కంప్లీట్ గా ఇక్కడ మీకు డిపార్ట్మెంట్ చేంజ్ అయిపోతుంది. That is traffic department. Yes, అసలు పాయింట్స్ మెన్ ఏం చేస్తాడు, ఏమేం వర్క్స్ చేస్తాడు railway గ్రూప్ డిలో పాయింట్స్ మెన్ అన్నట్టు అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎవరికైతే పాయింట్స్ మెన్ ఉంటుందో వాళ్ళు railway లో గ్రూప్ డిలో రావాలంటే ఏ టూ మెడికల్ రావాలి. A two medical six by six ఉంటే మాత్రమే పాయింట్స్ మెన్ వస్తుంది rrb గ్రూప్ డి సంబంధించి. ఫస్ట్ మీకు వచ్చిన తర్వాత వన్ మంత్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. One one month twenty four days something అట్లా, అంటే యావరేజ్ వన్ మంత్ ఉంటుంది. ఈ వన్ మంత్ అనేది మాక్సిమం పీపుల్స్ కి ఇక్కడ హైదరాబాద్ లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ లాలాగూడ సంబంధించి ఇక్కడ దగ్గరలో ఉంటుంది. తర్వాత అసలు పాయింట్స్ మెన్ అనేటోళ్ళు ఏం డ్యూటీ చేస్తారు పోయి ఏంటి అని అంటే ఫస్ట్ స్టేషన్ మాస్టర్ కంట్రోల్లో ఉంటారు, under control of station master. Second point వచ్చేసి ఏంటి అని అంటే ఏవైతే ఇప్పుడు పాయింట్స్ మెన్లు ఒకరేమో అంటే రెండు రకాల పాయింట్స్ మెన్లు ఉంటారు. ఎట్లా అంటే స్టేషన్ కి హండ్రెడ్ మీటర్ దూరంలో గేట్ దగ్గర ఒక పాయింట్ మెన్ ఉంటాడు, ఇంకొక పాయింట్స్ మెన్ ఎక్కడ ఉంటాడు అంటే స్టేషన్ లో ఉంటాడు. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే ట్రైన్ వచ్చినప్పుడు ఇక్కడ గేట్ దగ్గర ఏమైతే గేట్ వేయడం తీయడం, ఆ అంటే under control of station master. అదే విధంగా ఇక్కడ స్టేషన్ లో ఉన్న అతను కూడా ఏం చేస్తారు, మీరు గ్రీన్ జెండా అండ్ రెడ్ జెండాలు ఇవి చూసే ఉంటారు. సో ఇట్లా వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ఆపడం కానీ సిగ్నలింగ్ ఇవ్వడం, అంతే ట్రాఫిక్ వచ్చే ట్రైన్ కి సిగ్నలింగ్ ఇవ్వడం, ఎస్ వెళ్ళాలా వద్దా అన్నట్టుగా వీళ్ళు ఇప్పుడు మీరు పాయింట్స్ మెన్ ని చూపిస్తా, పక్కకు ఒక ఫోటో కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా డ్రెస్ ధరించి వీళ్ళైతే ఉండడం జరుగుతుంది. పాయింట్స్ మెన్ సంబంధించి కంప్లీట్ గా ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. అంటే నైట్ షిఫ్ట్లు ఉంటాయి. ఇంకా ఇలా అత్యధికంగా railway లో ఒక ప్లస్ పాయింట్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటంటే నైట్ డ్యూటీ అలవెన్సెస్ అయితే పడతా ఉంటాయి. సో కాబట్టి నైట్ డ్యూటీస్ చేస్తే దానికి తగ్గట్టుగా కూడా వస్తూ ఉంటది. కాకపోతే మనం చాలా చాలా అలర్ట్ గా ఉండాల్సిన జాబ్ ఏంది అంటే పాయింట్స్ మెన్ అండి. ఒక్కసారి కనుక మీరు సిగ్నలింగ్ అటు ఇటు సంబంధించి స్టేషన్ మాస్టర్ ఇచ్చింది కాకుండా మీరు వేరేది గ్రీన్ చూపెట్టబోయి రెడ్ చూపెట్టి అట్లా ఇట్లా చేశారు అనుకోండి, మొత్తానికి ట్రైన్ ట్రైన్ సంబంధించి వేరే పట్టాల మీద పోయి యాక్సిడెంట్ కూడా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో చాలా కేర్ఫుల్ ఉండాల్సిన ఏంటి అని అంటే పాయింట్స్ మెన్ సంబంధించి, ఎస్పెషల్లీ ట్రాఫిక్ సంబంధించి. అయితే ఈ పాయింట్స్ మెన్ లో ఒకటి ప్లస్ పాయింట్ ఏముంటుందంటే ఎల్డీసీ ఉంటుందండి టూ ఇయర్స్ కి. దీని ద్వారా ఈజీగా మీరు నెక్స్ట్ టీసీకి కానీ అండ్ మన గూడ్స్ గార్డ్ అంటే ఇప్పుడు ట్రైన్ మేనేజర్ అంటున్నారు దానికి సంబంధించి కానీ స్టేషన్ మాస్టర్లు కానీ ఈజీగా మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి అయితే వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి assistant track machine engineering department సంబంధించి కూడా ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి యాజ్ యూజువల్ గా ట్రాక్ మెయింటైనర్ అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మీకు ఇక్కడ ట్రాక్ మెషిన్ కూడా చూపెడతాను, ఒకసారి చూడండి. వీళ్ళకి వచ్చేసి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు కంటిన్యూస్ గా వెళ్ళాలండి, ట్రాక్ల మీదనే వెళ్తూనే ఉండాలి. వాళ్ళకు ఏదైతే ఆ ఇంజన్ సంబంధించి ఏదైతే ఉంటుందో దాంట్లోనే ఒక భోగి వాళ్ళకి అందులోనే మనకు పెట్టడం జరుగుతూ ఉంటుంది. తినడానికి కానీ ఉండడానికి కానీ మొత్తం కంప్లీట్ గా అందులోనే ఉంటుంది. తర్వాత వాళ్ళకి ట్రావెల్ చేసుకుంటూనే వెళ్ళాలి, ట్రాక్ మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. వీళ్ళకి కూడా ట్రావెల్ అలవెన్సెస్ అని ఉంటా ఉంటాయి, దాంట్లో కూడా ఎక్కువ శాలరీస్ అయితే ఉంటాయి. తప్పకుండా ఇది కూడా మంచి పోస్ట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఓన్లీ బ్యాచిలర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా ఉంటా ఉంటది. తర్వాత ఫ్యామిలీ ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇస్తారు one week ten days continuous holidays ఇస్తారు, బట్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు కంటిన్యూస్ గా వర్క్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటది. నెక్స్ట్ వచ్చేసి assistant T L and A C workshop అండి. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఇంతకుముందే. ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ అని మాట్లాడుకున్నాము. ఇది వచ్చేసి ట్రావెలింగ్ చేయాలనుకున్నాం, బట్ ఇక్కడ వర్క్ షాప్ లో అలా ఉండదు, కంటిన్యూ ఒకే దగ్గర ఉంటుంది వర్క్ అనేది. అక్కడనే మొత్తం మీరు ఎయిట్ అవర్స్ డ్యూటీ కానీ ట్వెల్వ్ అవర్స్ ఉంటే ట్వెల్వ్ అవర్స్ కానీ ఆ విధంగా మీకైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ ఆపరేషన్స్ అంటే ఏంటి, ఇప్పుడు ట్రైన్లలో ఫ్యాన్లు ఖరాబ్ అవ్వడం కానీ లైట్లు కానీ ఇలాంటివి ఇవన్నీ ఇవన్నీ చూసుకునే వాళ్ళు ఎవరంటే అసిస్టెంట్ ఆపరేషన్ సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ఈ జాబ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కొంచెం శాలరీ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ట్రావెలింగ్ అలవెన్సెస్ వీళ్ళకి కూడా యాడ్ యాడ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ట్రాక్ మెయింటైనర్ అండి. ట్రాక్ మెయింటైనర్ అంటే మీరు అందరికీ తెలిసి ఉంటుంది, railway group D అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే ట్రాక్ మెన్. మీ ట్రాక్ మెన్ అనుకుంటాం కదా అందరం కూడా, అదే అన్నట్టు. So points men track men అనేది చాలా చాలా క్రేజీ ఉన్న జాబ్స్ ఈ గ్రూప్ డికి సంబంధించి. అయితే దీని డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయంటే మనకు ఒక బీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది అనుకోండి, సికింద్రాబాద్ నుంచి two point five kilometres towards Lalaguda అనుకోండి, మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చేసి మళ్ళీ బ్యాక్. అంటే వాళ్ళ డ్యూటీ రోజు కంటిన్యూస్ గా చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ పోవడమే ఈ ట్రాక్ మీద డ్యూటీ అయితే ఉంటుంది. ఇంకా కొంత ఈ కంకర కానీ ఇవంతా ఉంటా ఉంటాయి కదా, ఇవంతా కూడా కొంచెం మెయింటెనెన్స్ చేయడం కానీ ఇలాంటి వర్క్స్ అయితే ట్రాక్ మెయింటెనెన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో గ్యాంగ్లు ఉంటారు, అంటే ఇట్లా డిఫరెంట్ ఇప్పుడు గ్రూప్ లాగా ఉంటా ఉంటారు వీళ్ళు, తర్వాత గ్యాంగ్ మెన్ అయితే ఉంటారు, తర్వాత ఇట్లా ఉంటాయి. అయితే ఇక్కడ ట్రాక్ మెన్ లాగా ఇంకొక బెటర్ ఆపర్చునిటీ ఏముంటది అని అంటే పాయింట్స్ మెన్ లాగా, పాయింట్స్ మెన్ అయితే ఇప్పుడు స్టేషన్ లో ఒకరు ఉంటారు, దాని తర్వాత హండ్రెడ్ మీటర్స్ ఇంకోళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ ట్రాక్ మెన్ లా పాయింట్స్ మెన్ లాగా చేయాలనుకున్న వాళ్ళు గేట్ మెన్ అని ఉంటారు. గేట్ మెన్ ఎక్కడ ఉంటారు అంటే సిటీకి దూరంగా ఎక్కడో మధ్యలో అక్కడక్కడ ఉంటా ఉంటాయి గేట్లు, అక్కడ ఈ ట్రాక్ మెన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళ వరకు కూడా చాలా బాగుంటుందండి, మనకు ఇట్లా గ్రూప్ గా ఇట్లా చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు ఇంకోటి ఏంటంటే వీళ్ళు వెయిట్ క్యారింగ్ అనేది చేయాలి. Yes, weight carry seven kgs ten kgs వరకు ఉంటుంది. ఒక సుత్తె కానీ ఇలాంటివన్నీ పెట్టుకొని ఇంకా వీళ్ళు నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలి. నైట్ డ్యూటీలు అయితే నైట్ డ్యూటీలు ఉంటాయి. సో ప్రతి అంటే డే బై డే అట్లా ఉంటా ఉంటాయి అన్నట్టు. వారానికి మూడు రోజులు నైట్ డ్యూటీలు అట్లా ఉంటాయి. లైటింగ్ కొట్టుకుంటే ఇట్లా చూసుకుంటూ పోతూనే ఉండాలి ట్రాక్ నైట్ పూట కూడా. సో ఇలాంటివన్నీ కూడా మనకు ట్రాక్ మెన్ సంబంధించి rrb group D సంబంధించి అయితే ఉండడం జరుగుతుంది. సో కంప్లీట్ గా గ్రూప్ డి లో ఎన్ని రకాల కేటగిరీ సంబంధించి పోస్టులు ఉన్నాయి, వాటి job profile అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లారిటీ అయితే వచ్చింది. అయితే మరి ఇది ఎందుకు తెలుసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. మీరు తెలుసుకోవాలని అనడానికి మీకు ఎందుకు కారణం అని అంటే, ఎప్పుడైతే మీరు ఏదైనా ఒక జాబ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో దానికంటే ముందు దాని job profile అనేది ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. మళ్ళీ పోయి జాయిన్ అయిన తర్వాత ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, ఇది నాకు నచ్చట్లేదు అని రిగ్రెట్ గా ఫీల్ కావడం కంటే ముందుగానే తెలుసుకొని okay I can do it, నీకు నాకు వచ్చినా కూడా నేను చేయగలుగుతా అనే ఆలోచనతో మీరు పోతే తప్పకుండా సక్సెస్ కాగలుగుతారు. తప్పకుండా అదే ఎంతైతే ఎనర్జెటిక్ గా మీరు చదువుతా ఉంటారు. సో ఇది కంప్లీట్ గా job profile సంబంధించి. ఇంకా మనం Mallam Creations యాప్ ఎవరు డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి, దాంతో పాటుగా టెస్ట్ సిరీస్, ఈ హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ ఉంది, దాంట్లోనే టెస్ట్ సిరీస్ ఉంటాయి. టోటల్ గా పద్నాలుగు టెస్టులు ఉంటాయి, మూడు గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఒక మెగా గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్వశ్చన్స్ అయితే అల్టిమేట్ ఉంటాయండి. మీరు ఈ గ్రూప్ డి లో ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్స్ అయితే రాబోయే ఎగ్జామ్స్ లో ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్స్ అయితే ఉంటా ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి హండ్రెడ్ డేస్ ప్లాన్ తీసుకోండి. ఇప్పుడు ఆఫర్ లోనే ఉంది కాబట్టి అందరూ కూడా డిస్క్రిప్షన్ లో Link ఉంటుంది, దాని ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకొని బై చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అందులో ఏమేం బుక్స్ చదవాలి, ఆ స్ట్రాటజీ, ఈ వారంలో ఏం చదవాలి, ఈ వారానికి సంబంధించి ఏం ఎగ్జామ్ ఉంటుంది, టాపిక్ టెస్ట్ ఉంటుంది కదా, దాంట్లో మీకు ఎంత స్కోర్ వస్తుంది, దాన్ని బట్టి మీరు ఎంత ప్రిపరేషన్ అవుతున్నారు, ప్రతి అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, జనరల్ నాలెడ్జ్ కానీ ప్రతి దాంట్లో నుంచి మీకు క్వశ్చన్స్ అయితే కవర్ చేసి ఆ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి. ఇది కంప్లీట్ గా ఓవరాల్ గా గ్రూప్ కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మన ఛానల్ అయితే, ఎందుకంటే నెక్స్ట్ వీడియో చాలా ప్రీషియస్ వీడియో వస్తుంది. ఏంటంటే ఈ పోస్టింగ్ ఆర్డర్ అండి, ఏ విధంగా పెట్టుకోవాలి, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీరు అప్లై చేసుకునే ముందు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కంప్లీట్ గా వీడియో వస్తుంది. దాని గురించి మీరు అందరుగా వెయిట్ చేయండి. తప్పకుండా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలపండి. ఎవరికైతే పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి వీడియో కావాలో I want post preference video అని కామెంట్ కామెంట్ సెక్షన్ లో తెలపండి. తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. Thank you, thank you very much. నేను మీ Mallam Creations యూట్యూబ్.